ఏం లేదండి, ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎవరో సోషల్ మీడియా దాంట్లో వేసాట నేను పోయానని, Kota Srinivasa Rao దుర్మరణం అని. అలాంటి వార్తలు నాకు తెలియదు. పొద్దున్నే తెల్లారితే పండగ ఏంట్రా ఏం చేయాలి రేపు అని ఇంట్లో ఏదో మాట్లాడుకుంటే పొద్దున్న 7, 7:30 నుంచి ఇప్పుడు కనీసం నేను మాట్లాడాను ఒక 50 ఫోన్లు. నాకు ఇస్తే బాగుంటుందని వాళ్ళు వీళ్ళు అంటే మా కుర్రాడు మాట్లాడాడు. ఎన్ని ఫోన్లు వచ్చినాయి అనండి. అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే పోలీసు వాళ్ళు వచ్చేసారు, వ్యాన్ గీన్ వేసుకుని ఓ 10 మంది పోలీసు వాళ్ళు. ఏంటంటే ఏదో తెలిసిన ఆయన కదా, పెద్ద ఆయన, 10 మంది వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు, అందుకని అని సెక్యూరిటీ వచ్చేవాడిని. నేను మాట్లాడితేనే వాళ్ళు అరే ఇదేంటండి అంటే మీరు మమ్మల్ని అడిగితే ఎలా అంటే దయించి మీరే కాస్త చెయ్యండి, ఇలాంటివి అరికట్టండి, లేకపోతే కాస్త పెద్దవాళ్ళు ఉంటే గుండె చచ్చిపోతారు అని చెప్పాను. కాబట్టి ఇలాంటి వార్తలు మీరు నమ్మద్దని మనవి చేసుకుంటూ మీరు కూడా పబ్లిక్ ప్రజలు కాస్త గట్టిగా ఇలాంటి వాటిని రియాక్షన్ కాస్త ఎవరన్నా తెలియపరిస్తే వాళ్ళకి కాస్త బుద్ధి వస్తుంది. ఎందుకంటే జీవితంలో చండాల పనులు బోళ్ళు ఉన్నాయి డబ్బు సంపాదించడానికి, ఇది అక్కర్లే, ఇది మనిషి ప్రాణాలతో ఆడుకోకూడదు. అది నమస్కారం.